Friends, welcome to our channel Jyothi Nagarjuna 17 vlogs. ఈ రోజు అయితే మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఏంటంటే ఫుడ్ ఛాలెంజ్ అంటే ఎవరైనా ఇద్దరు కాంపిటీషన్ పెట్టుకొని చేస్తారు కదా, కానీ నేనైతే ఒక్కదాన్ని ఇప్పుడు ఫుడ్ ఛాలెంజ్ అయితే చేయాలనుకుంటున్నాను. ఏంటంటే ప్లేట్ పానీపూరి అయితే తెచ్చుకున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 ఉన్నాయి. ఈ 15 పానీపూరీస్ అయితే నేను 5 మినిట్స్లో ఫినిష్ చేయాలనుకుంటున్నా. మన వీడియో అయితే స్టార్ట్ అయింది, 27 సెకండ్స్ అయితే అయింది, 30 అవుతుంది నియర్ బై. స్టార్ట్ చేయాలని ఇది 5 మినిట్స్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నా. చేస్తానా లేదనేది ఒక్కసారి చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం, స్టార్ట్ చేద్దాం. ఇంక ఇక్కడైతే రసం ఇవి పెట్టుకున్నా అనమాట. చూడండి, ఇవి ఇక్కడ ఇవి పెట్టుకున్నా. నేనైతే స్టార్ట్ చేస్తున్నా. స్పూన్ ఏదిరా? ఎవరు స్పూన్ అవసరం, స్పూన్ తీసుకుంటే మళ్ళీ లేట్ అయిపోద్ది. ఎవరు లేరనమాట, ఒక్కదాన్ని. అందుకని సో ఇంకా ఒక్కదాన్ని చేస్తున్నా. స్టార్ట్. 1 1 అయింది, 1 మినిట్ అవుతుంది స్టార్ట్ అయ్యి. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేసాం. వీడియో అయితే స్కిప్ అవ్వదు చూడండి, కంటిన్యూషన్ ఉంటుంది. స్పూన్ తెచ్చుకుని తెచ్చి అక్కడ పెట్టి మర్చిపోయి. అవుతుందా లేదా? ఇంకా 7 ఉన్నాయి, దీంతో 8 ఉన్నాయి. ఇంకా 3 మినిట్స్ అయిపోయింది ఆల్రెడీ. 3 మినిట్స్ కంప్లీట్ అయిపోయింది. 3 మినిట్స్ 10 సెకండ్స్.
నాకు తెలిసి అవ్వదు. Last 1 minute. 4 minutes 36 seconds. 57, 58. 5 minutes 12 seconds అయితే అయింది. 5 మినిట్స్ 3 సెకండ్స్కి అయితే నేను లోపల పెట్టుకున్నాను. 5 మినిట్స్ నేను కంప్లీట్ చేయలేదు. సో నేనైతే ఓడిపోయాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా నచ్చిందని అనుకుంటున్నాను. మరొక ఎంటర్టైన్మెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను, చూస్తూ ఉండండి.